Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. మీ హృదయమును కలవరపడనీయకుడి. యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనము. Let not your heart be troubled. John chapter 14 verse 1. నీవు దేవుని యందు విశ్వాసముంచుము, ధైర్యము తెచ్చుకుని నిబ్బరము కలిగి ఉండుము. నేడు నీతో ప్రభు సెలవిస్తున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుమని. నీవు ఏ కలవరం చేత ఉన్నను, ఏ సమస్య చేత, శోధన చేత, ఇరుకు చేత, ఇబ్బంది చేత, అప్పు బాధల చేత ఉంటున్నావు, మరి దేని విషయములోనైనను మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. మీలో ఉన్న ప్రతి భయమునంతా తీసివేయుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయనే చూచుకొనును. మీ దుఃఖమును ఆయన సంతోషముగా మార్చును. కన్నీళ్లు విడవకుండా, నీ కన్నులను జారిపడకుండా నీ పాదములను ఆయన తప్పించి ఉన్నాడు. కాబట్టి భయపడకుము, దిగులు పడకుము, జడియకుము. ఆయన నీకు తోడయుండి నీవు నడవలసిన మార్గములో ఆయన నిన్ను నడిపించును. నీకు గొప్ప విడుదల దయచేయును. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, కృపా కనికరం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవుడు, ఇక ముందును మీరే మమ్మల్ని నడిపించండి, మాకు సహాయము దయచేయండి. ఎంతమంది అయితే కలవరం చేత ఉంటున్నారో దయతో వారిని జ్ఞాపకం చేసుకునండి. అది రోగమైనను, వ్యాధి అయినను, సమస్య అయినను, శోధన అయినను, దాని నుండి నీవు తప్పించుటకు శక్తిగల గొప్ప దేవుడవై ఉన్నావు. కనుక మీరే వారి ఎడల కృప చూపి సహాయము దయచేయమని, ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి బలపరిచి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.